రాష్ట్ర ప్రభుత్వ సిట్ అధికారులు ఈరోజు జోగి రమేష్ ఇంటికి వెళ్ళి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. అతని సహచరుని కూడా అరెస్ట్ చేశారని వార్తలు వస్తున్నాయి. జోగి రమేష్ని నకిలీ మద్యం కేసులో సంబంధం ఉందని చెప్పి సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం సంబంధించి తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో మెయిన్ రోడ్డు మీద ఒక దాబాను అద్దెకు తీసుకొని ఒక ఫ్యాక్టరీని అందుట్లో నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ దానికి కీలకమైన సంబంధం ఉన్న వ్యక్తి అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి అక్కడ ఓడిపోయారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకి లిక్కర్కి సంబంధించిన అనుభవం ఉంది. ఆఫ్రికాలో ఆయన లిక్కర్ వ్యాపారం చేస్తున్నాడని చెప్పి తన ఎన్నికల అఫిడవిట్లో కూడా ఇచ్చాడని చెప్పి దానికి సంబంధించిన పేపర్స్ కూడా వైసీపీ ప్రజలకు తెలియజేసింది. అయితే ఈ కేసు నుంచి తప్పించుకునేందుకు ఇందుట్లో వైసీపీ వాళ్ళ పాత్ర ఉందని చెప్పి తప్పించుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ స్వయంగా చంద్రబాబు నాయుడు ఇందులో వైసీపీ పాత్ర ఉందని చెప్పిన మరుసటి రోజే ఆ జనార్దన్ రావు అనే ఫారిన్లో దాక్కున్న జనార్దన్ రావు అనే అతను ఇండియా వచ్చాడు. నా దగ్గర రెండు ఫోన్లు పోయినాయి అన్నాడు. పోయిన రెండు ఫోన్లు పోయిన తర్వాత అతను ఒక వీడియో రికార్డింగ్ ఒకటి పత్రిక లీక్ చేశారు. ఆ వీడియో రికార్డింగ్ ఎక్కడి నుంచి లీక్ చేశారు? కనీసం పోలీసులే ఆ వీడియో రికార్డింగ్ తీసినట్టుగా కనపడతా ఉంది. ఆ వీడియో రికార్డింగ్లో అతను ఏం చెప్పాడు? వైసీపీ నాయకుడు జోగి రమేష్ తనని పని చేయమన్నాడని, అలా చేస్తే మూడు కోట్ల రూపాయలు ఇస్తానన్నాడని, ఈ ఇలా చేసి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయిన చిత్తూరులోనే ఇలాంటి ఫ్యాక్టరీ పెట్టి మద్యాన్ని తయారు చేయమని చెప్పాడని ఈయన చెప్పుకొచ్చాడు. కానీ వాస్తవం ఏంటి? ఆ రోజు ఏదైతే నకిలీ మద్యం ఫ్యాక్టరీ వ్యవహారాలు బయటపడ్డాయో ఆ రోజు ఈనాడు ఆ రోజు అక్కడున్న లోకల్ పేపర్లోనే క్లియర్గా రాశారు. ఆ నకిలీ మద్యం ఫ్యాక్టరీలో మందు తయారు చేసి, నకిలీ మద్యం తయారు చేసి తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉన్న దాదాపు వెయ్యి బెల్ట్ షాపులకి సప్లై చేస్తున్నారని. అంటే జోగి రమేష్ ఈ విధంగా అపప్రద తీసుకురావాలని ప్రభుత్వానికి అపప్రద తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తే వీళ్ళు తయారు చేసిన మద్యం ప్రభుత్వం నిర్వహిస్తున్న, ప్రభుత్వం ఎమ్మెల్యేలతో సంబంధం ఉన్న వెయ్యి బెల్ట్ షాపులకి ఈ మద్యం ఎలా సరఫరా చేస్తారు? కనుక ఇది ఏమాత్రం నమ్మదగినదిగా లేదు. అది కాకుండా పోలీసులు ఏదైతే రికార్డ్ చేశారో, పోలీసులు అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ రికార్డ్ చేసినట్టుగానే, పోలీసులు రికార్డ్ చేసినట్టుగానే అతను నమ్రతగా చేతులు కట్టుకొని చెప్తున్నట్టుగా, పోలీసులు డిక్టేట్ చేస్తే చెప్తున్నట్టుగా ఉంది. దాన్ని పోలీసులు ప్రెస్కి లీక్ చేశారు. కానీ అతని రిమాండ్ రిపోర్ట్లో అది ఇతన్ని పెట్టలేదు, ఈ ఈ వీడియోని పెట్టలేదు. సో ఇదంతా కూడా కేవలం కావాలని చేస్తున్న కుట్రగా క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పుడు దీంతో జోగి రమేష్ తను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, ఈ కేసులో ఇరికిస్తారని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ త్వరలో విచారణ రాబోతుంది. ఈ కేసులో నన్ను ఇరికిస్తుంది ఈ ప్రభుత్వం అక్రమంగా, ఈ కేసుకు నాకేం సంబంధం లేదు, దీన్ని సిబిఐ విచారణకు ఇవ్వండి అంటే ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. తర్వాత దుర్గగూడిలోకి వెళ్ళి నాకేం సంబంధం లేదని ఆయన ప్రమాణం చేసి, అవసరమైతే తెలుగుదేశం నాయకులు ఎవరైనా వచ్చి ప్రమాణం చేయొచ్చని ఛాలెంజ్ కూడా చేశాడు. సో ఈ క్రమంలో ఎక్కడైతే ఈయన వేసిన పిటిషన్ హైకోర్టులో విచారణకు వస్తుందో అన్న సందేహం కానీ, లేదంటే శ్రీకాకుళంలో తొక్కిసలు, కాశీబుగ్గలో తొక్కిసలాటలో తొమ్మిది మంది చనిపోయారన్న వార్త విపరీతంగా స్ప్రెడ్ అయ్యి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కాడి నుంచి ఎక్కడ చూసినా గుళ్ళల్లో, ఇటు తిరుపతిలో కానీ సింహాచలంలో కానీ ఇప్పుడు కాశీబుగ్గలో కానీ విపరీతంగా ప్రజలు చనిపోతున్నారని చెప్పి ఒక అపప్రద ఎక్కువగా ప్రజల్లోకి మెసేజ్ వెళ్తుందని అనుకున్నారో దాని నుంచి డైవర్ట్ చేయడానికి కారణం కావచ్చు. రెండే రెండు కారణాలు. ఒకటి, హైకోర్టులో పిటిషన్ విచారణకు వస్తే దాన్ని సిబిఐకి వాళ్ళు విచార ఇవ్వమని ఈయన డిమాండ్ చేశాడు. లేదా ఆ విచారణ జరుగుతున్నప్పుడు కూడా ఆ వాద ప్రతివాదాల్లో కొన్ని నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అదన్నా కప్పిపెట్టడానికి, లేదా కాశీబుగ్గలో జరుగుతున్న తొమ్మిది మంది మరణాలను కప్పిపెట్టడానికి జోగి రమేష్ని అయితే అరెస్ట్ చేశారు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు నేరం చేసి దాన్ని వైసీపీ మీద వేయడం అనేది ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలిసినప్పుడు కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా రాష్ట్ర ప్రభుత్వం తను చేయవలసింది చేస్తూ ఉంది. ఇంతవరకు తంబళ్ళపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈ నకిలీ మద్యం కేసులో కీలకమైన వ్యక్తిగా ఉన్న జయచంద్రారెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు.